డైనమిక్ ఎమ్మెల్యే సభాధ్యక్షులు, ఈ రోజు మినీ మహానాడుకు ఇచ్చేసినటువంటి వేదికను అలంకరించిన పెద్దలకు, అబ్జర్వర్స్ కు, ఇక్కడికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, సోదరి సోదరీమణులకు, మీడియాకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు చిత్తూరు నియోజకవర్గ మినీ మహానాడులో పండగ వాతావరణం నెలకొంది. కానీ మీరందరూ కూడా ఐదు సంవత్సరముల్లో వెనకబడినాము, మీకందరికీ తెలుసు. ఈ రోజు నేనున్నాను మీ ముందుకు అని ప్రజా దర్బార్ అయిపోయి మీకు అందుబాటులో కానీ ప్రతి ఒక్క సమస్యను కూడా, ప్రతి ఒక్క అర్జీని కూడా తీసుకొని ఒక సంవత్సరం గడిచింది. ఇప్పుడే మనము ఒక్కొక్కరుగా కూర్చుంటున్నాము. మనకు బడ్జెట్ కూడా మీకు అందరికీ తెలుసు. ఇప్పటికే ఈ వన్ ఇయర్ లో ఏ నియోజకవర్గంలో కూడా జరుగుతుంది ఆ విధంగా మన చిత్తూరు నియోజకవర్గంలో కూడా అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టడం జరిగింది. మీకందరికీ నేను చెప్తున్నాను, ముఖ్యంగా మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మనకు పదవులు ముఖ్యం కాదు. ఈ రోజు ఈ స్టేజీ పైన ఎమ్మెల్యే కాదు, నేను కాదు, ముప్పై ఏళ్ళు ఉన్నామంటే ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడి మెజార్టీతో మీరు వేసిన ఓట్లతో ఇక్కడ గెలిచి ఎమ్మెల్యేగా గెలిచారు. అక్కడ మన డైనమిక్ సీఎం చంద్రబాబు గారు సీఎం అయ్యారు. కాబట్టి మీ అందరూ అండదండలతోనే ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఉంది. కార్యకర్తలకే నా ప్రాణం. గౌరవ లోకేష్ బాబు గారు చెప్పారు, మీరు మీ వాళ్ళలో డిస్కషన్ చేయండి, మీ వాళ్ళ అక్కడ సమస్య పరిష్కరించకపోతే మండలాన్ని తీసుకురండి, మండలాన్ని తీసుకురాకపోతే హెడ్ క్వార్టర్స్ తీసుకురండి, హెడ్ క్వార్టర్స్ లో పరిష్కరించకపోతే ఎమ్మెల్యే తీసుకురండి అని కూడా నేనున్నాను అని భరోసా ఇచ్చినటువంటి మన నారా లోకేష్ బాబు గారి సందేశం కూడా మీరందరూ వినంటారు. కరెక్టే, కార్యకర్తలందరూ కూడా మీరు బాధపడద్దండి. ఒక్కొక్క సమస్య పరిష్కరిందాం, కూర్చుందాం, పరిష్కరించుకుందాం. ఒక కుటుంబం, మన కుటుంబంలో రెండు సమస్యలు ఉన్నా కూడా మనమే పరిష్కరించుకుంటాం.